గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, తిరుపతి తిరుమలలో కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డూ విషయంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణతోటి అది సిట్ దర్యాప్తు చేయటం జరిగింది. సిట్ దర్యాప్తులో అసలే లడ్డూలో నెయ్యే లేదు, కెమికల్స్తో కూడుకున్నటువంటి లడ్డూలు తయారు చేశారనేది నిర్ధారించడం జరిగింది. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అసలే కల్తీయే జరగలేదని దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది ఏ విధంగా ఉందంటే, ఉదాహరణకు ఒక దొంగను పోలీసులు పట్టుకుని కోర్టులో పెట్టడం జరిగింది. ఇది ఒక దొంగతనం నేరారోపణ మీద. అదేంటంటే కోళ్ళు దూడల్ని దొంగిలించాడనే ఉద్దేశంతో అతన్ని కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ విషయంలో జడ్జి గారికి కాస్త డౌట్ వచ్చి దీన్ని ఇంకా లోతుగా పరిశీలించండి, లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని పోలీసు వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే పోలీసు వారు ఆ సూచనల మేరకు వాళ్ళు ఎంతో లోతుగా పరిశీలిస్తే వీళ్ళ కోళ్ళు దూడలే కాదు, బంగారం విలువైనటువంటి నగలను కూడా దొంగిలించారనే విషయం తెలిసింది. అయితే ఈ దొంగలు ఏమంటారంటే, మమ్మల్ని కోళ్ళు దూడలు దొంగిలించారని కోర్టులో ప్రవేశపెట్టారు, అసలు కోళ్ళు దూడల్ని దొంగిలించలేదని జడ్జి గారు చెప్పడం జరిగింది. అంచేత మేము నేరం చేసిన వాళ్ళు కాదు అని బయటకు వచ్చి ప్రచారం చేసుకుంటూ జరుగుతుంది. ఆ విధంగానే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా లడ్డూలో నెయ్యే లేదు, అంతా కెమికల్స్ వాడారంటే నెయ్యే లేదన్నారు కాబట్టి ఆ విషయం రాలేదు, దీంట్లో కెమికల్స్ వచ్చినాయి అంటున్నారు కాబట్టి మేము తప్పు చేయలేదని వారు ప్రచారం చేసుకుంటూ జరుగుతుంది. ఇది నిజంగా దేవుని దృష్టిలో వారు చేసినటువంటి తప్పుదాలు తప్పనిసరిగా దానికి వాళ్ళు శిక్షణ పడతారు. కాదంటే అది లేట్ అవుతుంది. అంచేత దయచేసి ప్రజలంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి ప్రసాదంలో ఈ కెమికల్స్ వాడటం అనేది ఇంకా దారుణమైనటువంటి విషయం. దీన్ని ప్రజలందరూ తెలుసుకోవాలని మేము భావిస్తూ కూటమి ప్రభుత్వం తరపున పి గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.